హలో అండి, radish విత్తనాలు ఈ కంటైనర్లో వేసి పది రోజులు అలా అవుతుందన్నమాట. నారులాగా పోసానండి. చక్కగా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవటానికి అనువుగా ఈ నారు అనేది ఎదిగిందనమాట. ఇప్పుడు థర్మాకోల్ బాక్స్లో ఈ radish నారుని నాటుకుందాము. అలాగే ఇంతకుముందు బ్యాచ్లో వేసిన ముల్లంగి దుంపలు కొన్ని ఉన్నాయండి, ఇవన్నీ కూడా తీసేస్తాము. ఇవన్నీ కూడా తీసేసి ఈ కంటైనర్లో ఉండే పాత మట్టిని తీసేసి మళ్ళీ ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్న మట్టిని నింపుకుని ఆ నారుని వేద్దాం. శీతాకాలం పంట అండి, అంటే కొంచెం ఎండలు ఎక్కువగా అయిపోతాయి కాబట్టి చూద్దాం, ఒక ఎక్స్పెరిమెంట్ లాగా ఉంటుంది. నారు పోసి ఉంచాను కాబట్టి ట్రాన్స్ప్లాంట్ చేద్దామండి. ఈ బ్యాచ్లో radish దుంపలు బాగా వచ్చాయన్నమాట. ఇవి ఇంకా లాస్ట్కి వచ్చేస్తాయి కాబట్టి కొంచెం ఇరికిరిగ్గా ఉన్న దుంపలండి ఇవన్నీ కూడా. మొదట్లో హార్వెస్ట్ చేసుకున్నవన్నీ కూడా పెద్ద సైజు దుంపలు. మట్టి చూసారు ఎంత గుల్లగా ఉందో. అయినా కూడా ఇదే మట్టిలో మళ్ళీ మనం నార్లు అవి పెట్టుకోకూడదు అనమాట. ఈ మట్టిని కింద పోసేసుకుని ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్న మట్టిని మళ్ళీ నింపుకుందాము. ఇంకొక కంటైనర్లో కూడా అంతకుముందు ఆ కంటైనర్లో చక్కగా అయిపోయిందని చెప్పి వేరే థర్మాకోల్ బాక్స్లో నారు పెడవెడంగా పెట్టాను అనమాట. మధ్య మధ్యలో కొన్ని దుంపల్ని హార్వెస్ట్ చేశాను, ఇవి కూడా తీసేద్దామండి. ఇంకా టైం అయిపోయింది. ప్రాపర్ టైంలో వీటిని హార్వెస్ట్ చేసుకోకపోతే ఇంక ఇవి గట్టిగా అయిపోయి స్పాంజ్ లాగా అయిపోద్ది అనమాట. పైన ఆకులకి పెస్ట్ వచ్చిందండి కొంచెం, అంటే మనం వేప నూనె అది మధ్యలో స్ప్రే చేసినట్లయితే రిమూవ్ అయ్యేది. ఒకవేళ ఇన్ కేసు పెస్ట్ రిమూవ్ అవ్వకపోయినా పైన ఆకులకి పెస్ట్ వచ్చేసినా కూడా లోపల దుంపలు హెల్దీగానే ఉంటాయండి, ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట రాడిష్కి. ఇది చూసారా వంకర వచ్చేసింది. మొత్తం ఒకసారి నీట్గా కడుగుదాము. ఒక కంటైనర్లో పెట్టుకుందాం రాడిష్ని, చాలండి ఎక్కువైపోతుంది. ఒక కంటైనర్ వరకు పెట్టుకుని మే వేరే కంటైనర్లో ఇంకొక పాదు పెట్టుకుందాం అనమాట. ఈలోపు మట్టిని కలిపేసి రెడీగా పెట్టుకున్నామండి. ఇంతకుముందు వేరే కంటైనర్లో తీసిన పాత మట్టిలో ఎరువది వేసి కలిపి పెట్టుకున్నాము. కొంచెం కొబ్బరి పొట్టును కూడా యాడ్ చేశాను అనమాట. సమ్మర్ వస్తుంది కదా, కంటైనర్లో ఉండే ఆ మట్టి తేమంతా ఫాస్ట్గా ఆరిపోతూ ఉంటుంది కాబట్టి కొంచెం కొబ్బరి పొట్టును కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేసాము. ఇదిగోండి, ఇలాంటి ఎరువుని మనం మట్టిలో కలుపుకోవాలి. బాగా మాగి పొడి పొడిలాడుతూ ఉండే ఎరువు అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. దీని ప్లేస్లో మీరు వర్మీ కంపోస్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. అలాగే కొబ్బరి పొట్టు అండి, ఇది కొంతవరకు కలిపాను. ఆల్రెడీ కలిపేటప్పుడు నేను వీడియో తీయలేదన్నమాట. ఒక రెండు మూడు సార్లు అలా కలిపి మధ్యలో హాఫ్ కంపోస్ట్ అయిన ఉల్లిపాయ పొట్టును కూడా వేసేసాను. ఇంకా సీజను మనకి వింటర్ సీజనులో పెట్టుకున్న పాదులన్నీ చాలా వరకు అయిపోతున్నాయండి. అవి ఒక్కొక్కటిగా తీసేసి మళ్ళీ మనం సమ్మర్లో పెంచుకునే కూరగాయ మొక్కలు ఆ పాదులన్నీ కూడా పెట్టుకుంటున్నాం అనమాట. సపరేట్గా నేను మళ్ళీ ఒక వీడియో పోస్ట్ చేస్తాను, మనకి సమ్మర్లో ఏమేమి కూరగాయలు మనం గ్రో చేసుకోవచ్చు. తీసేద్దాం. ఈ లోపు ఈ రాడిష్ని ఒకసారి నీట్గా కడుగుతున్నాను. ఈ ఆకులకి పెస్ట్ వచ్చింది కదా, తీసేద్దాం. హెల్దీగా ఉంటే ఈ ఆకుల్ని కూడా మనం వంటలోకి వాడుకోవచ్చండి. ఒకసారి తీసి నీట్గా కడిగి పక్కన పెడదాం. radish హెల్త్ పరంగా మంచిదండి. కొంచెం దీని టేస్ట్ డిఫరెంట్గా ఉన్నప్పటికీ కూడా పెంచుకోవటం చాలా సులువు కాబట్టి మనకి పులుసు కూరల్లో అలా వేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు లేతగా ఉన్నప్పుడు. ఇంకా ఏంటంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు చక్కగా ఈ రాడిష్ని మనం జ్యూస్ లాగా కూడా తీసుకోవచ్చు అనమాట. కొంచెం కీరా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటే చక్కగా జ్యూస్ అనేది రెడీ అవుతుంది. చాలా సింపుల్ అండి. దుంప జాతికి సంబంధించిన అన్ని వెరైటీల్లో కూడా టూ మంత్స్లో ఫాస్ట్గా మనకి హార్వెస్ట్కి వచ్చేసే దుంపలు అనమాట. మట్టిలో మనం రాళ్ళు అవి లేకుండా చూసి పెట్టుకుంటే ఇలా వంకర తిరగకుండా ఉంటాయన్నమాట. చాలా లేతగానే ఉన్నాయండి ఇవి. ఈ బ్యాచ్లో radish చాలా ఎక్కువైపోయినాయండి. తెలిసిన వాళ్ళకి అలా డొనేట్ చేశాను, ఇచ్చాను చాలా మటుకు. ఈసారి రెండు కంటైనర్లో కాకుండా ఒక్కొక్క కంటైనర్లో పెట్టుకుందాం ఈసారి. నారు పోసాను కదా. ఇదిగోండి, ఇన్ని దుంపల వరకు వచ్చాయన్నమాట. ఈ సీజన్కి ఇవే లాస్ట్ radish దుంపలండి. కంటైనర్లో ఉండే మట్టిని ఇలా పక్కకి వేసేసానండి. రేపొద్దున దీనిలో ఎరువులు అవి వేసి మళ్ళీ కొత్త మొక్కలు అవి పెడతాను అనమాట వేరే కంటైనర్లోకి ఎత్తి. ఇప్పుడు ఇలా కంటైనర్ని ఖాళీ చేసుకున్న తర్వాత ఈ డ్రైనేజ్ హోల్స్ని ఒకసారి మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఏమైనా పూడిపోయాయేమో చూసుకుని ఏదైనా ఒక పుల్ల మొక్కను తీసుకుని ఇలా క్లియర్ చేసుకుని తర్వాత మనం మట్టిని నింపుకోవాలన్నమాట. చూసారా, ఒక థర్మాకోల్ బాక్స్కి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది హోల్స్ వరకు చేశాను. ఇలా మల్టిపుల్ హోల్స్ అనేవి మనం చెక్ చేసుకోవాలండి. అప్పుడే డ్రైనేజ్ అనేది ప్రాపర్గా ఉంటుందన్నమాట. ప్రతి వీడియోలో కూడా ఉపయోగపడే టిప్స్ అనేవి మనం చెప్పుకుంటూ వీడియో చేస్తున్నాం కాబట్టి వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతి పాయింట్ కూడా అర్థమవుద్ది అనమాట.
ఇలా డ్రైనేజ్ హోల్స్ని చెక్ చేసుకున్న తర్వాత ఈ హోల్స్ని ఇలా కవర్ చేసుకోవాలన్నమాట, రాయితో కానీ పెంకు ముక్కలతో కానీ. ఇప్పుడు కొంచెం కొంచెం ఈ రాయి కదలకుండా కొద్ది కొద్దిగా దీని మీద వేసుకుని తర్వాత నిండా నింపేసుకుందాం. ఇలా నిండా నింపేసుకుని ఈ ఉల్లిపాయ పొట్టు ఇదంతా కూడా చక్కగా ఆ పంట ఎదిగేటప్పుడు దానికి కావాల్సిన పోషకాలన్నీ కూడా ఇంక ఈ మట్టి నుంచి అందుతాయండి. ఎక్స్ట్రాగా మనం మళ్ళీ ఎక్కువగా ఎరువులు అవి ఇవ్వాల్సిన అవసరం ఉండదన్నమాట.
ఇప్పుడు ఈ నారుని మనం ఈ కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాం. చాలా మొండి మొక్కలని చెప్పొచ్చండి, అసలు చనిపోవటం అలా ఉండదన్నమాట, చక్కగా బ్రతుకుతాయి.
ఇలా ఎప్పుడైనా కూడా మనం నారుల్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకునేటప్పుడు మధ్యాహ్నం టైం అలా కాకుండా చక్కగా సాయంత్రం టైంలో మనం ఇలా ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే పొద్దుటి కల్లా కూడా కొంచెం మొక్కలు సెట్ అవుతాయి అన్నమాట, షాక్ నుంచి తట్టుకుంటాయి అన్నమాట. సో ఎప్పుడు కూడా మనం కొత్త మొక్కలు వేసుకున్నా, బయట నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకున్నా, లేదంటే ఇలా నార్లు పోసుకుని ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నా కూడా సాయంత్రం టైంలో చేసుకోండి, బాగుంటుంది అనమాట, రిజల్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే కొంచెం వెడవెడంగా మొక్కకి మొక్కకి మధ్య నాలుగు అంగుళాలు వెడల్పు ఉండేటట్టుగా మనం నాటుకుంటే సరిపోతుందండి. మనం ఇంకా వెడంగా కూడా పెట్టుకుని ఇంకొక కంటైనర్లో కూడా వచ్చేటట్టుగా సెట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా రెండు కంటైనర్స్ అలా వేస్ట్ చేయడం ఇష్టం లేదండి, ఒక కంటైనర్లోనే పెడుతున్నాను. కొంచెం సన్నగా వచ్చినా పర్వాలేదన్నమాట. ఎలాగో కొంచెం మనకి సమ్మర్ కాబట్టి శీతాకాలం వచ్చినంత బాగా దుంపలు అనేవి రావు. బట్ ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చేస్తానని చెప్పాను కదా, ఎలాగో నారు పోస్తుంది కాబట్టి పెడదాము. బాగా ఎండలు ఎక్కువగా ఉంటే ఇంకా చూద్దాం సక్సెస్ అవుద్దో ఫెయిల్ అవుద్దో. ఇది మాత్రం ఈ బ్యాచ్ కూడా సక్సెస్ఫుల్గా మనం హార్వెస్ట్లు తీసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా నేను జూలై నెల నుంచి స్టార్ట్ చేశాను అనమాట radish. అంటే ఇంకా కంటిన్యూస్గా పెడుతూనే ఉన్నానండి. బాగా వర్షాలు ఎక్కువగా ఉన్న టైంలో నుంచి కూడా బాగానే పండాయి radish. ఆ లెక్కన సంవత్సరం అంతా కూడా గ్రో అవుతుందన్నమాట. బాగా ఎండలు ఎక్కువగా ఉండే టైం తప్ప. చూద్దాం ఈ బ్యాచ్ ఎలా వస్తుందో చూసి దాన్ని బట్టి మనకు ఒక అంచనా వస్తుంది. చాలా మొండి మొక్కలే అండి. ఎక్కడన్నా ఒకటి రెండు అంటే ఆకులు వడిలిపోయినట్టుగా కనపడినా కూడా మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేవి వచ్చేస్తున్నాయి. మట్టంతా బాగా తడిచేటట్టుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ టైం మనం మొక్కలు వేసుకున్నప్పుడు వాటర్ ఎక్కువగా పోసుకోవాలండి. డ్రైనేజ్ హోల్స్ నుంచి కిందకు వచ్చేసేటట్టుగా పోయాలన్నమాట.
ఇలా నారు ట్రాన్స్ప్లాంటింగ్ అనేది చేశాను అనమాట. ఎప్పుడు కూడా గార్డెన్లో ఏదో ఒక కొత్త రకం మొక్కలు మనం పెట్టుకుంటూ ఉంటే కొత్త మొక్కలు కంటిన్యూస్గా అన్ని రకాల కూరగాయలని కూడా మనం హార్వెస్ట్ చేసుకోగలుగుతాము. చూసారు కదండి, ఈ దుంపలు హార్వెస్ట్ అయిపోయింది, ఇంకా మొక్కలు ఎండ్ అయిపోయాయి అనే టైంకి ఇంకొక కంటైనర్లో నేను ఇందాక నారును అది పోసుకుని ఉండటం బట్టి దగ్గర దగ్గరగా పది పన్నెండు రోజులు టైం అనేది సేవ్ అయింది. నారు కూడా మనం ట్రాన్స్ప్లాంట్ చేసేసామన్నమాట. ఇంకొక నెల పదిహేను రోజులు ఆ టైంకి మనకి ఇవి హార్వెస్ట్కి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మనం ప్లాన్ ప్రకారం మొక్కల్ని పెంచుకోవాలండి. ఇంకా ఆ కంటైనర్లో అయితే పెట్టట్లేదు, అది మట్టి తీసేసి వేరే కూరగాయ పాదుల వరకు సెట్ చేసుకుందాం అనమాట. ఇదండి రోజు వీడియో. చిన్న వీడియోనే, బట్ చేసే ప్రతి పనిని మీకు షేర్ చేయాలనే ఉద్దేశంతో నేను ప్రతి పనిని కూడా వీడియోలాగా షూట్ చేస్తున్నాను. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.